Bioscope.
Miss India, Miss Universe అనగానే మనకు టక్కున గుర్తొచ్చే పేరు Aishwarya Rai. ఆకర్షించే కళ్ళు, చక్కని రూపం, మనకు కూడా ఇలాంటి ఒక్క ఆడపిల్ల ఉంటే బాగుండు అనే భావన కలుగుతుంది చూడగానే. సినీ ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలో ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. ఐశ్వర్యకి వయసుతో పాటు అందం కూడా పెరుగుతోంది. నేటితో అంటే నవంబర్ ఒకటిన యాభై రెండు ఏళ్ల వయసులోకి అడుగు పెడుతున్న Aishwarya గురించి తెలుసుకుందాం.
కర్ణాటకలోని మంగళూరులో జన్మించారు ఐశ్వర్య. ఆమె తండ్రి కృష్ణరాజు సైన్యంలో పనిచేసేవారు. ఆమె తల్లి బృంద గృహిణి. ఆమె కాలేజీలో చదువుకునేటప్పటి నుంచే మోడలింగ్ చేసేవారు. కొన్ని టీవీ ప్రకటనలోనూ నటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో నటుడు అమీర్ ఖాన్, మహిమా చౌదరితో కలిసి ఆమె నటించిన పెప్సీ యాడ్ పెద్ద హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో Miss World పోటీలో విజేత అయి విశ్వ సుందరిగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మణిరత్నం డైరెక్షన్లో వచ్చిన ఇరువురితో సినీ ఫీల్డ్లోకి ఐశ్వర్య అడుగుపెట్టారు. ఆ చిత్రం ఇద్దరు పేరుతో తెలుగులో కూడా రిలీజ్ అయింది. అదే సంవత్సరం హిందీలో ఔర్ ప్యార్ హో గయా సినిమాలో నటించారు. జీన్స్ సినిమాతో మొదటి హిట్ అందుకున్నారు ఐశ్వర్య. హమ్ దిల్ దే చుకే సనమ్, దేవదాస్ సినిమాలోని నటనకు ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఏడులో Aishwarya Bollywood big B Amitabh Bachchan కుమారుడు నటుడు అభిషేక్ బచ్చన్ ను వివాహం చేసుకున్నారు. Aishwarya Rai ఎన్నో స్వచ్ఛంద సంస్థలకు ప్రచారం చేస్తారు. ఎయిడ్స్ గురించి ప్రచారం చేసే జాయింట్ యునైటెడ్ నేషన్స్ ప్రోగ్రాంకు ఆమె ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నారు. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ కు జ్యూరీ మెంబర్గా వ్యవహరించిన మొట్టమొదటి భారతీయ నటి ఐశ్వర్య. రెండు వేల మూడులో ఫిలిం ఫెస్టివల్ కు ఆమె జ్యూరీ మెంబర్గా చేశారు. తరగని అందంతో దశాబ్దాలుగా ప్రేక్షకులను అలరిస్తున్న Aishwarya Rai కి మా వైకే టీవీ ఎంటర్టైన్మెంట్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
Bioscope.